హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ బీరకాయ తొక్కతో అట్లు. ఈ అట్లు బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ చాలా బాగుంటాయండి. బహుశా ఇప్పుడు పిల్లలు నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా ఇలాంటి ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలు పెట్టడం మన బాధ్యత. ఎంతో కొంత పెట్టాలి మరి. శరీరానికి చల్లపరుస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుందండి ఈ బీరతొక్క అట్లు. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరైతే ఎంతో టేస్టీగా బీరతొక్క అట్లు ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఇదిగోండి, బీరతొక్క అయితే రెడీ చేసుకున్నాను. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ అనేది మన బాడీకి ఎంతో కీలకంగా పనిచేస్తుంది. దీంట్లోని నారలు ఉంటాయి కదా, ఈ నారలన్నీ తీసేసి చక్కగా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 గంటల సేపు నానపెట్టానండి బియ్యం. ఈ బియ్యం మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే 6 o'clock లేవగానే లేచి నానబెట్టుకుంటే సరిపోతుంది. 8 కల్లా మనం మిక్సీ చేసుకోవచ్చు. అలాగే నైట్ కూడా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవి బాగా నీళ్ళల్లో కడిగేసుకుందాము. బియ్యం కూడా నీళ్ళల్లో కడిగేసుకుందాము. ఇదిగోండి, కడిగేసాను. ఇప్పుడు బీర తొక్కని కట్ చేసుకున్నాను మధ్యలో. అలాగే బీర తొక్క అట్లకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, ఇదంతా వేయను, కొంచెం కట్ చేసి వేస్తాను. అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర మిక్సీ చేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మిక్సీ గిన్నెలోనికి ముందుగా బీర తొక్కనైతే వేసుకోవాలి. ఇదంతా నిండిపోయింది కాబట్టి నేను ఒకసారి దీన్ని మిక్సీ చేస్తాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసేద్దాము. ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందనమాట. ఇదిగోండి, ఒకసారి తిప్పాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే అల్లం, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మిక్సీ చేసేద్దాము. ఇప్పుడు ఒక బౌల్లోనికి అయితే తీసుకుందాం. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు బియ్యం కూడా చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్సీ చేసేద్దాము. ఇదిగోండి, బియ్యం కూడా మిక్సీ చేసేసాను. ఇప్పుడు ఇది కూడా అందులోనే కలిపేద్దాం. మీకు ఒకవేళ పెద్ద గిన్నె అనుకోండి, జారు పెద్దదైతే మొత్తం అన్నీ కలిపి చేసుకోవచ్చు. నాది చిన్న జారు కాబట్టి ముందు తొక్క అయితే చేసి తర్వాత బియ్యం చేశాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేయాలి. సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం బియ్యం పిండి మొత్తం ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక పొయ్యి మీద పెనం వేసుకొని అట్లయితే వేద్దాం. ఈ బీరతొక్క అట్లకి ఆయిల్ ఎక్కువ వేస్తే చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆనియన్స్ నచ్చుకుంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. చట్నీలు ఏం అక్కర్లేదండి, ఆనియన్స్ ఉంటే చాలు, చాలా బాగుంటాయి. ఇదిగో చూసారా, చక్కగా వచ్చేస్తాయి. మరీ పలచగా చేయకూడదు. నేను చూపించిన కన్సిస్టెన్సీలో చేసుకుంటే అట్లయితే బాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగే అన్నట్లు వేసుకోవాలి. పిల్లలకి అలవాటు చేయాలండి తప్పకుండా. అప్పుడప్పుడు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా ఇలా పెడితే నచ్చినా నచ్చకపోయినా పెట్టడం అయితే మన బాధ్యత అండి. కంపల్సరీ పెట్టండి పిల్లలకి ఎంతో కొంత. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, పిల్లలకి అలవాటు చేయండి ఎంతో కొంత. ఒక ముక్కైనా ఒక స్పూన్ అయినా ఏదైనా ఇంకొక వేరే వెరైటీ ఏదైనా కూడా మనం పెట్టేది ఏదైనా కూడా చిన్నదైనా పెడితే పిల్లలు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారండి. ఇలాంటి ఫుడ్స్ అలవాటు చేయాలి. మనం ఫాస్ట్ ఫుడ్ అప్పుడప్పుడు తిన్నా ఇలాంటివి మాత్రం రెగ్యులర్గా తింటూ ఉండాలి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.